శ్రీ భీమలింగేశ్వర స్వామి శివాలయం దేవస్థానం నందు ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం సందర్భంగా విశేష అభిషేకాలు అర్చనలు జరుగును. ఉదయం ఐదు గంటల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషముల వరకు పాలాభిషేకాలు పంచామృత ఉభయకర్తలుగా గూడూరు పట్టణ వాస్తవ్యులు కొల్లా శ్రీనివాసులు, ధర్మపత్ని రాధాకుమారి, కూతురు సుదీజ్ఞ లక్ష్మీ మోక్షిత, కొడుకు సుదీప్ కృష్ణ అశ్రిత్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు నిర్వహిస్తున్నారు. కావున భక్తాదులందరూ విచ్చేసి స్వామివారి అభిషేక పూజ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకుని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ్.
ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి.
ఓం నమ శివాయ. హర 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 మహాదేవ శివ హర శంభో.
ఆపోహిస్సామయోస్థానమరుధాదనామహేరణాంశే యోవశ్వతమోరధారస్య భావదయనః విశ్వధీరమాదరాధస్నారంగమస్యక్షాదనమధ ఆపో జనయధాజనః.
చిన్నగా చిన్నగా పోసేయండి.
చిన్నగా కాదు. నేను కూడా.